నమస్కారం, Welcome to Mystery Voice Telugu. కాలం ఒక ప్రవహించే నదిలాంటిది. దాన్ని మనం ఆపలేం, వెనక్కి తిప్పలేం. చూస్తుండగానే రెండు వేల ఇరవై ఐదు అనే ఒక భారీ అధ్యాయం ముగింపు దశకు వచ్చేసింది. ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే, ఈ మూడు వందల అరవై ఐదు రోజుల్లో మనం ఎంత పరిగెత్తాం, ఎన్నెన్ని ఎమోషన్స్ని దాటుకొని వచ్చాం. ఈ ఏడాది ఒక రోలర్ కోస్టర్ రైడ్ లాంటిది. కొన్ని సంఘటనలు మనల్ని భయపెట్టి నిద్రలేకుండా చేస్తే, కొన్ని కన్నీళ్లు పెట్టించాయి. మరికొన్ని మనల్ని గర్వపడేలా చేస్తే, ఇంకొన్ని మనల్ని పొట్టచెక్కలయ్యేలా నవ్వుకునేలా చేశాయి. ఇవన్నీ కలిపితేనే కదా జీవితం. ఈ జర్నీని రీవైండ్ చేసే ముందు నా గుండె చప్పుడైన మీ అందరికీ ఒక చిన్న thanks. మనం ఈ ఛానల్ మొదలుపెట్టిన కేవలం రెండు వారాల్లోనే దాదాపు పదిహేను వందల మంది నా తోడుగా నిలిచారు. ఇది కేవలం నంబర్ కాదు, ఇది మీ నమ్మకం. ఈ ఏడాది నాకు దొరికిన అతిపెద్ద ఆస్తి మీరే. Thank you so much. ఇక ఆలస్యం చేయకుండా రెండు వేల ఇరవై ఐదు మనకి మిగిల్చిన ఆ చెరగని జ్ఞాపకాలను, అంతుచిక్కని రహస్యాలను డీకోడ్ చేద్దాం. మొదటగా మన గుండెల్ని పిండేసిన ఒక చేదు నిజంతో మొదలు పెడదాం. ఈ ఏడాది మనం వెయ్యి కళ్లతో ఎదురుచూసిన సినిమా పుష్ప టూ. ఇండియన్ సినిమా రికార్డులు బద్దలవుతాయని మనం ఆశించాం. కాని అంతకంటే ముందే హైదరాబాదులోని సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన ఆ విషాదం మన గుండెల్ని బద్దలు కొట్టింది. హీరోని ఒక్కసారైనా చూడాలనే ఆ ఆరాటంలో వేల సంఖ్యలో ఎగబడిన అభిమాన సముద్రంలో ఒక నిండు ప్రాణం గాలిలో కలిసిపోయింది. ఆ రోజు టీవీల్లో ఆ దృశ్యాలు చూసి తెలుగు రాష్ట్రాలు చలించిపోయాయి. సినిమా అనేది ఎంటర్టైన్మెంట్ మాత్రమే, కానీ అది ఒక కుటుంబంలో చీకటిని నింపకూడదు కదా. అభిమానం ఉండాలి, కానీ అది ప్రాణం కంటే విలువైందా అని ఈ ఏడాది మనల్ని మనం ప్రశ్నించుకునేలా చేసింది. రెండు వేల ఇరవై ఐదు మనకి నేర్పిన ఒక కఠినమైన గుణపాఠమిది. అయితే దుఃఖం తర్వాత మన రక్తం మరిగేలా చేసింది మన సైన్యం. పుల్వామా గాయాన్ని మనం ఎప్పటికీ మర్చిపోలేం. కాని రెండు వేల ఇరవై ఐదులో పెహల్గాంలో శత్రువులు తోకజాడించినప్పుడు భారత సైన్యం ఊరుకోలేదు. దానికి సమాధానమే ఆపరేషన్ సింధూర్. అర్ధరాత్రివేళ శత్రువుల కంటికి కునుకు లేకుండా మన సైనికులు చేసిన మెరుపుదాడి శత్రువుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించింది. మన జోలికి వస్తే అది పెహల్గామైనా పాక్ ఆక్రమిత కాశ్మీరైనా లోపలికి వచ్చి కొడతామని భారత్ ప్రపంచానికి చాటి చెప్పింది. ఆ వార్త విన్నప్పుడు ప్రతి భారతీయుడి రోమాలు నిక్కబొడుచుకున్నాయి. అది కదా అసలైన రివేంజ్ అంటే, అది కదా మన పవర్ అంటే. ఇక మనల్ని ఆశ్చర్యంలో, భయంలో ముంచెత్తిన టాపిక్స్ దగ్గరికి వద్దాం. ఈ ఏడాది ఆకాశం వైపు చూస్తే భయమేసింది, సముద్రం వైపు చూస్తే వణుకు పుట్టింది. ముందుగా అంతరిక్షం. ఈ ఏడాది నాసా మరియు ఇస్రో శాస్త్రవేత్తల్ని తికమకపెట్టిన ఒకే ఒక్క పేరు త్రీ I atlas. ఇది ఒక గ్రహశకలమా లేక ఏలియన్స్ పంపిన స్పేస్షిప్పా అనేది ఇప్పటికీ ఒక మిస్టరీనే. ఆకాశంలో ఒక వింత ఆకారంలో బ్లూ లైట్తో వెలుగుతూ కనిపించిన ఆ త్రీ I అట్లాస్ని చూసి ప్రపంచం వణికిపోయింది. అది భూమివైపు ఏదో సంకేతాలు పంపిస్తోందని, అందులో ఎవరో ఉన్నారని సోషల్ మీడియా కోడై కూసింది. సైన్స్ ఫిక్షన్ సినిమాల్లో చూసే ఏలియన్ షిప్పులు నిజంగానే మన నెత్తిమీద తిరుగుతున్నాయా అనే అనుమానం రెండు వేల ఇరవై ఐదులో బలపడింది.
మరోపక్క సముద్రం. జపాన్ పురాణాల్లో డూమ్స్ డే ఫిష్ అని పిలువబడే ఓర్ ఫిష్ ఈ ఏడాది సముద్రం ఒడ్డుకు కొట్టుకురావడం ఒక చెడ్డ శకునంలా మారింది. సముద్రం అడుగున వేల అడుగుల లోతులో ఉండాల్సిన ఈ భారీ వెండి చేప ఎప్పుడైతే పైకి వస్తుందో అప్పుడు భూకంపాలు, సునామీలు వస్తాయని చరిత్ర చెబుతోంది. రెండు వేల ఇరవై ఐదులో ఈ చేప కనిపించిన కొన్ని రోజులకే భారీ భూకంపాలు రావడం కాకతాళ్యమా, లేక ప్రకృతి మనకేదో వార్నింగ్ ఇస్తోందా అని ఆ చేప కళ్లల్లో ఉన్న భయం దాన్ని చూసిన జనం కళ్లల్లో కనిపించింది. భయం నుండి బయటపడితే మనకి దొరికిన సంతోషం ఆర్సీబీ గెలుపు. ఎన్నో ఏళ్ల కల, ఎన్నో ఏళ్ల నిరీక్షణ. ఈసాల కప్ నమ్దే అని మనం ఇన్ని రోజులు అనుకున్నాం, ట్రోల్స్ భరించాం. కానీ ఈ ఏడాది ఈసాల కప్ నమ్దు కాదు, కప్ కొట్టేశామని ఆర్సీబీ నిరూపించింది. కింగ్ కోహ్లీ చేతిలో ఆ ఐపీఎల్ కప్ చూస్తుంటే, ఆ కళ్లల్లో నీళ్లు చూస్తుంటే, ఓటమికి కుంగిపోకుండా పోరాడితే విజయం వస్తుందని మనందరికీ అర్థమైంది. అలాగే మన సనాతన ధర్మం యొక్క విశ్వరూపం మహాకుంభమేళ. కోట్లాది మంది భక్తులు గంగానది తీరంలో చేసిన ఆ పవిత్ర స్నానాలు, ఆ జనసముద్రం చూసి ప్రపంచమే ఆశ్చర్యపోయింది. టెక్నాలజీ ఎంత పెరిగినా భారతీయుడికి భక్తి, విశ్వాసం తగ్గదు అని కుంభమేళా నిరూపించింది. కానీ ఫ్రెండ్స్, ఈ ఇమోషన్స్, ఈ స్పేస్ షిప్పులు, ఈ చేపల టెన్షన్లన్నిటినీ ఒక్క దెబ్బతో పోగొట్టి మన ముఖం మీద నవ్వు తెప్పించింది మాత్రం మన తెలుగు ఫ్లాష్ మ్యాన్. దీని వెనుక ఒక భలే తమాషా స్టోరీ ఉంది. ఇది వింటే మీరు నవ్వు ఆపుకోలేరు. ఈ లైఫ్ దేనికీ పనికిరాదురా బాబూ అనుకున్న ఒక మామూలు కుర్రాడి మీద సడన్గా ఆకాశం నుంచి ఒక పిడుగుపడింది. మామూలుగా అయితే ఏమవ్వాలి? హాస్పిటల్లో ఉండాలి. కానీ మనోడికి మాత్రం పవర్స్ వచ్చాయి. అంతే, వీడియోలు చూసి మన తెలుగు యువత పొట్టచెక్కలయ్యేలా నవ్వుకున్నారు. నిజంగా పిడుగుపడి పవర్ వచ్చిందో లేదో తెలియదుగాని జనాన్ని మాత్రం మనోడు గట్టిగా తట్టేశాడు. ఎంతలా అంటే రెండు వేల ఇరవై ఐదు అంటే చాలు ఆ ఓర్ఫిష్ గుర్తురాదేమోగాని ఫ్లాష్ మ్యాన్ మాత్రం ఖచ్చితంగా గుర్తొస్తాడు. మన టెన్షన్లకి బెస్ట్ మెడిసిన్లా పనిచేశాడు మనోడు. ఇక చివరిగా, ఈ ఏడాది మనం ఇన్స్టాగ్రామ్లో చూసి ఇష్టపడ్డ చాలామంది అందగత్తెలు నిజం కాదని, వాళ్ళు ఏఐ సృష్టించిన బొమ్మలని తెలిసి మనం షాక్ అయ్యాం. సో ఇది రెండు వేల ఇరవై ఐదు ఫ్లాష్ బ్యాక్. పుష్ప విషాదం మనకి బాధ్యతని నేర్పిస్తే, ఆపరేషన్ సింధూర్ మనకి ధైర్యాన్నిచ్చింది. Three I Atlas spaceship మనల్ని భయపెడితే, ఆర్సీబీ గెలుపు మనకి నమ్మకాన్నిచ్చింది. చివరిగా మన పిడుగుపడ్డ ఫ్లాష్ మ్యాన్ మనల్ని కడుపుబ్బ నవ్వించాడు. ఈ ఏడాది మనకు నేర్పిన పాఠం ఒక్కటే: జీవితంలో చీకటి వెలుగులు రెండూ ఉంటాయి, వాటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్లడమే లైఫ్ అని. ఈ బ్యూటిఫుల్ మెమరీస్తో రెండు వేల ఇరవై ఐదుకి వీడ్కోలు పలుకుతూ, సరికొత్త ఆశలతో, మరిన్ని అద్భుతాలతో రెండు వేల ఇరవై ఆరులోకి అడుగుపెడదాం. ఈ జర్నీలో నాతో పాటు వస్తున్న మీ అందరికీ మరోసారి thank you. Love you all. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నేను మీ మిస్టరీ వాయిస్. జై హింద్.